ఈరోజు మనం టమాటా నువ్వుల పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. కావలసిన పదార్థములు టమాటాలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, నువ్వులు. పచ్చడి తాలింపు వేసుకోవడం కోసం ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, సాయి మినపప్పు. స్టవ్ మీద పాన్ పెట్టుకొని పచ్చిమిరపకాయలు మజ్జికి కట్ చేసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి బాగా ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయినాయి. వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు తీసేసిన ఆయిల్లోనే నువ్వులు, జీలకర్ర, వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ వేయించుకున్న దినుసులన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. అదే ఆయిల్లో టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని టమాటా ముక్కలు, కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా టమాటా ముక్కలు మగ్గనివ్వాలి. టమాటాలు బాగా మగ్గిపోయినవి. ఆ దినుసులతో పాటు టమాటాలు కూడా మిక్సీలో వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు ఇవి వేగిన తర్వాత వేస్తే నల్లగా అవ్వకుండా ఉంటాయి.
ఇప్పుడు బాగా గ్రైండ్ చేసుకుని ఈ పచ్చడిని తాలింపు దినుసుల్లో వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. నువ్వులు టమాటా పచ్చడి రెడీ.